ఏపీసీఆర్డీఏ అమరావతి క్యాపిటల్ని డెవలప్ చేయడానికి ఏపీసీఆర్డీఏ యాక్ట్ 2014 ఏదైతే ఉందో 37,916 ఎకరాలని ల్యాండ్ పూలింగ్ ద్వారా సేకరించాలని చెప్పేసి, అమరావతిని అభివృద్ధి చేయడానికి సేకరించాలని చెప్పేసి ప్రతిపాదించింది. 37,916 2014లో. 2000 మే 2019కి, అంటే గత చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఉన్నప్పటికీ 34,385 ఎకరాలు మాత్రమే పూలింగ్లో తీసుకోవటం జరిగింది. 34,385 ఎకరాలు. 3,531 ఎకరాలు రైతులు పూలింగ్లో ఇవ్వటానికి ముందుకు రాలేదు. అయితే 2,101 ఎకరాన్ని Land Acquisition కింద, అంటే ఎవరైతే పూలింగ్కి ఇష్టపడలేదో ఆ ల్యాండ్ని Land Acquisition కింద తీసుకోవాలని చెప్పేసి ఆ రోజు ప్రతిపాదించడం జరిగింది. దాంట్లో 191.62 ఎకరాలకి అవార్డ్స్ కూడా పాస్ అయింది Land Acquisition కింద. అంటే ఏదైతే 2013 Land Acquisition act ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారం 191.62 ఎకరాలకి అవార్డు కూడా పాస్ చేయడం జరిగింది. తర్వాత 369.23.